ఈ సమయంలో జింకలు, కుందేళ్లు, అడవి పందులు పొలాలపై దాడి చేసి ఇప్పుడే మొలకెత్తిన మొక్కలను తింటూ ఉంటాయి. లేత ఆకులను మరియు ఇప్పుడే మొలకెత్తిన మొక్కలను తినడానికి జంతువులు ఇష్టపడతాయి. ఈ అడవి జంతువుల నుండి పంటను కాపాడుకోవడానికి రైతులు చాలా కష్టపడుతూ ఉంటారు. ఈ సమస్యకు చాలామంది రైతులు వాడే పరిష్కారం, జంతువులను మనము 3 రకాలుగా భయపెట్టవచ్చు. 1 స్మెల్, వాసన. 2 శబ్దం, సౌండ్. 3 వెలుతురు, లైట్. ఈ మూడిటిలో ఏదో ఒక ప్రభావంతో జంతువులను మనం భయపెట్టవచ్చు. మొదటిది వాసన. చెడు వాసన వస్తే జంతువులు అక్కడ నుండి పారిపోతాయి. ఇంతకుముందు టిమెంట్ గుళికలు వచ్చేవి, కానీ ఇప్పుడు అవి కూడా రావడం లేదు. కొంతమంది బాగా కుళ్ళిపోయిన గుడ్లను పొలం గట్లపై పోస్తారు, లేదా పొలంలో 4 మూలలా ఉంచుకుంటారు. ఇలా చేయడం వలన జంతువులకు చెడు వాసన వస్తే జంతువులు పొలం దగ్గరికి రాకుండా పారిపోతాయి. 2 శబ్దం. కొంతమంది రైతులు రాత్రి వేళలలో టపాసులు పేలుస్తారు. ఆ శబ్దానికి జంతువులు భయపడి పారిపోతాయి. మరికొందరు గన్ను వాడుకుంటారు. మరికొందరు వారే సొంతంగా తయారు చేసుకున్న ఇలాంటి గన్నులు వాడుకుంటారు. దీని పనితనం తక్కువ. 3 లైట్లు. ఈ లైట్లను డైరెక్ట్గా జంతువుల కంటికి కొట్టడం వలన జంతువులు మన పొలం నుండి పారిపోవచ్చు. రాత్రి వేళలలో మరియు తెల్లవారే సమయంలో జంతువులను భయపెట్టి పొలం నుండి తరిమేయడానికి సులువుగా లైట్లు, టార్చ్ లైట్లను ఉపయోగిస్తారు. దీన్ని ఒక చెట్టుకి కట్టి వేలాడదీస్తే గాలికి అదే తిరుగుతూ ఉంటుంది. దాన్ని చూసి జంతువులు భయపడి పారిపోతాయి. 3 పద్ధతులలో రైతులకు బాగా ఉపయోగపడేది మరియు జంతువులను భయపెట్టేది: 1 టపాసులు పేల్చడం, 2 మంచి టార్చ్ లైట్ వాడుకోవడం. ఇందులో ఏదో ఒకటి ఎక్కువ రోజులు వచ్చేది లేదా ఎక్కువ దూరం పడే టార్చ్ను కొని పొలంలో వాడుకోండి. ఎక్కువ దూరం పడే టార్చ్ లైట్ ఉంటే పొలం కావాలి ఉండడానికి కూడా పనికి వస్తుంది. ఇవే కాకుండా మీకు తెలిసినవి ఇంకా ఏమైనా ఉంటే కామెంట్ చేసి అందరి రైతులకు తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.